మన పూర్వకాలము మండువాలో ఇల్లులు ఉండేటివి. ఇప్పటికి కూడా ఉన్నాయండి కొన్ని ప్రాంతాల్లో. మనం రీసెంట్‌గా సంక్రాంతి సినిమా వచ్చింది చూడండి. దాంట్లో కూడా ఆ షూటింగ్ అంతా ఆ మండువాలో వీళ్ళ ఇంట్లోనే జరిగింది. సో, దాన్ని బ్రహ్మస్థానం. ఏంటి అంటే ఇప్పుడు చూడండి ఇది ఇగో ఇదంతా బ్రహ్మస్థానం అన్నమాట. అప్పుడు మనకి ఎలా అంటే ఎంట్రన్స్‌లు 4 సైడ్స్ ఉంటాయండి. పూర్వకాలం అంతా ఈ విధంగానే ఉండేది. మరి ఇప్పుడేంది జరిగింది అంటే ఇప్పుడున్న ప్లేస్ చాలా తక్కువ. 30 × 50, 30 × 60 ఇలాగే ఉంటున్నాయి. అప్పుడు పెద్దగా ఉండేటి 50 × 50, 100 × 100 ఉండేటి కాబట్టి అప్పుడు పాసిబుల్ అయిపోయింది. ఇప్పటికీ కొన్ని ఇళ్ళు ఇలాగే ఉన్నాయి. అంటే ప్లేస్ ఎక్కువగా ఉన్నప్పుడు ఇలాంటి వాటిని నిర్మించుకోవచ్చు. దీనివల్ల ఏమవుతుందంటే బ్రహ్మస్థానం అనేది ఓపెన్ అయినప్పుడు మన శరీరంలో కాస్మిక్ ఎనర్జీ ఈ సహస్రార చక్రం నుంచి ఎంటర్ అవుతుందండి. అప్పుడు బాడీ అంతా హీలింగ్ అవుతుంది. అలాగే ఇల్లు కూడా హీలింగ్ కావాలి అంటే బ్రహ్మస్థానం ఓపెన్ అయి ఉండాలి. So, open to sky. కానీ కొన్ని ఇళ్లలో ఈ మధ్య చేస్తున్న ప్రయోగాలు ఏంటి అంటే స్లాబ్ కూడా బ్రహ్మస్థానం ఓపెన్ చేస్తున్నారు. అది కూడా మంచిదే. సో, నేచురల్‌గా ఇది పర్ఫెక్ట్ ప్లేస్ అండి. ఆ తర్వాత సెకండరీ మనకు అనుకూలంగా మార్చుకొని చేసేది అది. బ్రహ్మస్థానం ఓపెన్ చేయడం. అంటే స్లాబ్ మీద ఓపెన్ చేస్తున్నారు. అది ఇలా ఓ గ్రౌండ్ ఫ్లోర్‌కో తప్పితే ఫస్ట్ ఫ్లోర్ వరకు పనిచేస్తుంది. ఇంకా కంటిన్యూగా పైన ఫ్లోర్స్ వేసుకుంటూ వెళ్ళినప్పుడు ఓపెన్ చేయలేని పరిస్థితి. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నారు పైన ఓపెన్. దానివల్ల ఏమవుతుందంటే బ్రహ్మస్థానం నుంచి కాస్మిక్ ఎనర్జీ ఎంటర్ అయిపోయి స్కై ఆకాశతత్వం అనేది ఎంటర్ అయిపోయి ఇల్లు మొత్తం హీలింగ్ అవుతూ ఉంటుంది. మీరు ఎక్కడైనా చూడండి.